ఎన్డీఏ తరపున స్పీకర్ పదవికి మరోసారి ఓం బిర్లా నామినేషన్ వేయనున్నారు దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి అరుణ్ అడిగి తెలుసుకుందాం అరుణ్ చెప్పండి ఓం బిర్లా నామినేషన్ సంబంధించిన సమాచారం ఏంటి ఈ రోజు మరోసారి స్పీకర్ పదవికి నామినేషన్ దాఖలు చేశారు కొద్దిసేపు క్రితం ఎన్డీఏ సంబంధించినటువంటి నేతలు బీజేపీ అగ్ర నేతల సమక్షంలో ఓం బిర్లా తన నామినేషన్ పత్రాన్ని లోక్సభ సెక్రటరీ జనరల్ సమర్పించారు మరొకసారి రెండు వేల పద్దొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మొన్నటి ఎన్నికల వరకు ఎన్నికల నోటిఫికేషన్ వెలువడే వరకు స్పీకర్ పదవిలో ఓం బిర్లా కొనసాగారు ఓం బిర్లా ప్రస్తుతం బిజెపి నుంచి కోటా స్థానం నుంచి రాజస్థాన్ లోని కోటా స్థానం నుంచి మరోసారి ఎన్నికయ్యారు ఓం బిర్లా గత మూడు నాలుగు సార్లుగా రాజస్థాన్ నుంచి ఎన్నికవుతూ వస్తున్నారు కోట నుంచే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు అంటే మొన్నటి ఎన్నికల వరకు స్పీకర్ గా వ్యవహరించినటువంటి ఓం బిర్లాస్ చాలా సమర్థంగా నిర్వహించారని అదే సందర్భంలో పార్టీలో సీనియర్ నేతగా ఉన్నారు పూర్తి స్థాయిలో అనుభవం ఉంది ప్రస్తుతం జరిగేటువంటి లోక్సభ వ్యవహారాలు లోక్సభ అన్నింటిలో అధికార పక్షానికి సంబంధించినటువంటి కొంత ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది ఎన్డీఏ కి పూర్తి స్థాయి మెజారిటీ వ్యవహారాలు ఇతర వీటితో పాటు మరోవైపు అపోజిషన్ కి సంబంధించి ప్రతిపక్షాలకు సంబంధించినటువంటి వ్యవహారంలో వారికి బలం పెరగడంతో కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉండేటువంటి నేపథ్యంలో ఓం బిర్లాను బీజేపీ అగ్రనాయకు అగ్రనాయకత్వం మరొకసారి స్పీకర్ పదవిలో కూర్చోబెట్టాలని చెప్పి నిర్ణయించింది అందుకు అనుగుణంగానే గత రెండు రోజులుగా పలు దఫాలుగా చర్చలు జరిపి పలువురు బీజేపీకి సంబంధించినటువంటి సీనియర్ నేతలు ఉన్నప్పటికీ ఓం బిర్లాకే ఈ మరొకసారి అవకాశం కల్పించాలని చెప్పి బీజేపీ అధిష్టానం నిర్ణయించడంతో పాటు అందుకు తగిన విధంగానే నిన్న ఈ రోజు నామినేషన్లు దాఖలు చేయాల్సినటువంటి పరిస్థితి నేపథ్యంలో నిన్న స్పీకర్ పదవికి రాజీనామా చేయటము ఆ వెంటనే స్పీకర్ కార్యాలయాన్ని ఓం బిర్లా ఖాళీ చేయడం ఇవన్నీ చక్కగా జరిగిపోయాయి ఈ రోజు ఉదయం ఓం బిర్లాను ప్రధాని నరేంద్ర మోదీ కలిసి ఆయన క్యాండిడేచర్ ను ఖరారు చేస్తూ అధికారికంగా నిర్ణయించడం జరిగింది ఆ తర్వాత ఓం బిర్లా తనకు సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ అన్ని సిద్ధం చేసుకుని కొద్దిసేపటి క్రితం పార్లమెంటు ప్రాంగణములకు ప్రవేశించి ఆయన తన నామినేషన్ పత్రాన్ని సమర్పించారు ఈ రోజు సాయంత్రం వరకు నామినేషన్ పత్రాలకు పరిశీలన వాటి కొనసాగింపు సంబంధించినటువంటి వ్యవహారం అంతా జరగబోతోంది రేపు రాజ లోక్సభలో సభలో స్పీకర్ గా వ్యవహరిస్తున్నటువంటి బదురు నేతాబు స్పీకర్ ఎన్నికకు సంబంధించినటువంటి తదుపరి కార్యాచరణను చేపట్టబోతున్నారు చరిత్రలో తొలిసారి ఎన్నికలు జరుగుతున్న స్పీకర్ కి సంబంధించి మరోవైపు ఇండియా కూటమి నుంచి కూడా కేరేషన్ అభ్యర్థి నిలబెట్టడం జరిగింది దీనిపై అయితే ఇప్పటి వరకు అధికార పక్షం నుంచి ఎటువంటి స్పందన కూడా లేదు రాహుల్ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు ఉపసభాపతి ఇవ్వాలని దీనికి సంబంధించిన వివరాలు ఏంటి రాహుల్ గాంధీ ఈ రోజు ఒక కీలకమైనటువంటి ప్రతిపాదన చేశారు గత రెండు రోజులుగా పీలర్లు అంటే కొంత సమాచారాన్ని బయటకు వెల్లడిస్తూ వచ్చారు మీరు స్పీకర్ మీ పార్టీకి సంబంధించిన వారిని కానీ మీ కూటమికి సంబంధించిన వారిని ఎవరిని పెట్టుకున్నా మాకు ఇబ్బంది లేదు కానీ డిప్యూటీ స్పీకర్ గా ఉప సభాపతిగా తమకు అవకాశం కల్పించాలి అని చెప్పి విపక్షాలకు అవకాశం కల్పించి ప్రజాస్వామ్య స్పూర్తిని నిలబెట్టాలి అని చెప్పి విపక్షాల వైపు నుంచి గత రెండు రోజులుగా కొంత సమాచారాన్ని బయటకు వెల్లడిస్తున్నటువంటి పరిస్థితి ఈ రోజు రాహుల్ గాంధీ పార్లమెంట్ లోకి ప్రవేశిస్తూ నేరుగానే తాము స్పీకర్ పదవికి స్పీకర్ పదవి ఏకగ్రీయంగా జరగాలి అని చెప్పి కోరుకుంటున్నామని గతంలో వచ్చినటువంటి సాంప్రదాయాలకు అనుగుణంగానే తాము ఈ రకమైనటువంటి కోరికను వెల్లగూచుతున్నామని కూడా రాహుల్ గాంధీ చెప్పడము దాంతో పాటు డిప్యూటీ స్పీకర్ ఉప సభాపతిగా విపక్షాలకు అవకాశం కల్పించాలని ఇది గతంలో ఉన్నటువంటి సాంప్రదాయము దీనికి అనుగుణంగా వ్యవహరించాలి అని చెప్పి తాము కోరుతున్నామని రాహుల్ గాంధీ నేరుగానే తమ అభిప్రాయాన్ని వెల్లడించడం జరిగింది ఇండియా కూటమి తరఫున రాహుల్ గాంధీ తన అభిప్రాయాన్ని చెప్పడం జరిగింది రాహుల్ గాంధీ చెప్పిన తర్వాత కూడా అధికార పక్షం వైపు నుంచి ఎలాంటి సందేశం గాని ఎలాంటి సూచన ప్రాయం అనేటువంటి అంగీకారం గాని దానికి సంబంధించి చర్చించు చర్చించి తగిన నిర్ణయం తీసుకుందామని కానీ అక్కడ ఎటువంటి రాకపోవడంతో విపక్షాల తరఫున పోటీ చేయాలని చెప్పి ఇప్పటికే నిర్ణయించాయి తాము చెప్పాలనుకున్నటువంటి విషయాన్ని రాజ లోక్సభలో సీనియర్ నేతగా ఉన్నటువంటి రాజ్నాథ్ సింగ్ కు తాము సందేశాన్ని పంపించామని కానీ ఇప్పటి వరకు సమయం ఎటువంటి సంకేతాలు రాకపోవడంతో సమయం మించిపోతుంది కాబట్టి తాము తమ అభ్యర్థిని నిలబెడుతున్నట్లుగా రాహుల్ గాంధీ అదే సందర్భంలో కేసీ గను పలు ఇరువురు నేతలు స్పష్టం చేయటము ఆ తదుపరి సీనియర్ నేతగా ఇప్పటికీ ఎనిమిది సార్లు లోక్సభ వరుసగా ఎంపిక అవుతూ వస్తున్నటువంటి కేరళ ఎంపీ కొడికొన్ సురేష్ ను స్పీకర్ పదవికి నిలబెడుతూ ఆ నామినేషన్ పత్రాలు దాఖలు చేసినట్లుగా కాంగ్రెస్ పార్టీ ప్రకటించింది అయితే స్పీకర్ వాస్తవానికి స్పీకర్ ఎంపిక అనేది అధికార పక్షం వైపు నుంచే జరుగుతుంది విపక్షాలు తమ డిమాండ్లను అదే సందర్భంలో ఉపసభాపతిని తమకు ఇవ్వాలి అని చెప్పి ప్రతిసారి కోరుతూనే ఉన్నాయి రెండు వేల పంతొమ్మిది నుంచి మొన్న ఎన్నికల వరకు అంటే ఒక రకంగా చెప్పాలంటే ఐదేళ్ల కాలం పాటు ఉపసభాపతి అనేటువంటి అవకాశమే లేకుండా స్పీకర్ గా ఉన్న స్థానంలో ఉన్నటువంటి ఓం బిర్లానే మొత్తం వ్యవహారం అంతా నడిపించడం జరిగింది సో ఇప్పుడు అధికార పక్షానికి విపక్షానికి మధ్య కొంత నెంబర్ గేమ్ ఉంది కాబట్టి ఆ నేపథ్యంలో తమకు ప్రజాస్వామ్య స్ఫూర్తిని తాము కూడా నిలబెట్టాలి అనుకుంటున్నాం కాబట్టి అధికార పక్షం అందుకు అనుగుణంగా పూర్తి స్థాయిలో తమకు కూడా సహకరించాల్సి ఉంది తాము కూడా సభా కార్యకలాపాల నిర్వహణకు సభలో జరగాల్సినటువంటి బిల్లుల వ్యవహారము ఇతర అన్నిటి విషయంలో తాము కూడా అధికార పక్షానికి కొంత సహకరించాల్సినటువంటి అవసరం ఉంది ప్రజాస్వామ్య స్ఫూర్తిని కొనసాగించాల్సినటువంటి ఆవశ్యకత ఉంది కాబట్టి అందుకు అనుగుణంగానే తాము తమ డిమాండ్ ముందు పెట్టినప్పటికీ విపక్షాల వైపు నుంచి వచ్చినటువంటి డిమాండ్ సానుకూలంగా తీసుకునే పరిస్థితిలో అధికార పక్షం లేదు కాబట్టి తాము ఎట్టి పరిస్థితుల్లో పోటీకి నిలబెట్టాలని చెప్పి అనుకున్నాము అందుకు అనుగుణంగానే నామినేషన్ దాఖలు చేసినట్టుగా కాంగ్రెస్ వర్గాలు వెల్లడిస్తూ ఉన్నాయి అదే సందర్భంలో రేపు జరగాల్సినటువంటి స్పీకర్ ఎన్నిక విషయంలో కూడా ఇప్పటికీ నామినేషన్లు దాఖలు చేయడము ఈ రోజు సాయంత్రం వరకు అందుకు సంబంధించినటువంటి ఖరారు ఎవరెవరు పోటీలో ఉన్నారు ఏంటనే విషయాలన్నిటి పైన ఒక నిర్ణయం వెలుగడబోతుంది కాబట్టి ఇందుకు అనుగుణంగానే స్పీకర్ ఎన్నిక రేపు జరగబోతుంది ఈ స్పీకర్ ఎన్నికను ప్రొటెం స్పీకర్ స్థానంలో ఉన్నటువంటి బస్రహరి నదాబు కొనసాగించబోతున్నారు ఇప్పటి వరకు జరిగినటువంటి ఎన్నికల్లో ప్రతిసారి అధికార పక్షానికి విపక్షానికి మధ్య ఎంత గ్యాప్ ఉన్నప్పటికీ స్పీకర్ పదవి వ్యవహారంలో మాత్రం ఏకాభిప్రాయంతోనే జరుగుతూ వచ్చింది కానీ ఈసారి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో విపక్షాలు తాము పట్టు వీడకూడదు అని చెప్పి ఎట్టి పరిస్థితుల్లో ఉప సభాపతిని తాము దక్కించుకోవాలనేటువంటి తలంబతో ఉన్నాయి సో ఈ నేపథ్యంలోనే భారత పార్లమెంట్ చరిత్రలో తొలిసారిగా స్పీకర్ పదవికి ఎన్నికలు జరగబోతుంది ధన్యవాదాలు अखबार में लिखा है कि प्रधानमंत्री ने कहा है कि ऑपोजिशन को कंस्ट्रक्टिवली सरकार के साथ कोऑपरेट करना चाहिए ऑपोजिशन ने क्लियरली कहा है राजनाथ सिंह जी का खारगे जी को फोन आया राजनाथ सिंह जी ने खार्गे जी से कहा देखिए आप हमारे स्पीकर को सपोर्ट कीजिए ऑपोजिशन पूरी ऑपोजिशन ने कहा है हमने सब के सब से बात की है पूरे ऑपोजिशन ने कहा है कि हम स्पीकर को सपोर्ट करेंगे मगर कन्वेंशन यह है कि डेप्यूटी स्पीकर ऑपोजिशन को मिलना चाहिए राजनाथ सिंह जी ने कल शाम कहा था कि वो खारगे जी को कॉल रिटर्न करेंगे अभी तक राजनाथ सिंह जी ने खार्गे जी का कॉल रिटर्न नहीं किया है तो मोदी जी कह रहे हैं कंस्ट्रक्टिव कोऑपरेशन हो और फिर हमारे नेता को इंसर्ट करा जा रहा है तो नियत साफ नहीं है नरेंद्र मोदी जी कोई कंस्ट्रक्टिव कोऑपरेशन नहीं चाहते हैं क्योंकि कन्वेंशन है कि डेप्यूटी स्पीकर ऑपोजिशन का होना चाहिए और हमने कहा है पूरे ऑपोजिशन ने कहा है कि अगर कन्वेंशन फॉलो किया जाएगा